Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి అంశం కంటి కురుపు. దీన్నే చెలాజియాన్ లేదా స్టైస్ అని అంటాము. మనందరికీ తెలిసిందే, కళ్ళు వాపు లేదా కంటి కురుపు. కొందరికి ఏంటంటే కను పైరెప్పలో కురుపు వస్తుంది, కొందరికి కంటి కింది రెప్పలో కురుపు వస్తుంది. ఇక ఈ రెండు కనురెప్పలు కూడా కొందరికి వాపు వస్తుంది అనుకోండి, అది కూడా మనం చెప్పుకుందాం, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా ఈ కంటి కురుపు రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే ఒక రకమైనటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అండి. స్ట్రెప్టోకోకై బ్యాక్టీరియా, స్టెఫైలోకోకై బ్యాక్టీరియా ఇలాంటి బ్యాక్టీరియా యొక్క ఇన్ఫెక్షన్ మూలంగా కంటి కురుపు ఏర్పడుతుంది. వాడుక భాషలో చెప్పుకోవాలి అంటే సాధారణంగా శరీరంలో వేడి పెరిగి వచ్చింది అని అనుకుంటుంటాం. అయితే ఈ కంటి కురుపు వచ్చినప్పుడు కనురెప్ప పై భాగంలో అంతా వాపు ఉంటుంది, విపరీతంగా నొప్పి, మంట ఉంటుంది, దురద ఉంటుంది, వేడి టచ్ చేసి చూసినా కూడా వేడిగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా కంటి కురుపుకు సంబంధించి ఇన్ఫ్లమేటరీ సైన్స్గా మనం చెప్పుకుంటాం. అంటే ఇన్ఫ్లమేషన్ అంటే వాపుకు సంబంధించిన అంశాలు, లోపల ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఈ విధమైనటువంటి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. అయితే ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్సే కాకుండా ఇంకా కొన్ని ఇతర కారణాలు ఉంటాయి. ఏంటంటే దుమ్ములో బాగా తిరగడము, డస్టులో ఎక్కువగా పని చేయడము, మూడవది కొన్ని ఇండస్ట్రీస్లో కెమికల్స్ ప్రభావం వల్ల, ఉదాహరణకు ఈ పెయింటింగ్ సంబంధించిన ఇండస్ట్రీస్ కానివ్వండి, ఇలాంటి కొన్ని ఉంటాయి. ఆస్బెస్టస్ కంపెనీ కానివ్వండి, లేదా గోదాంలు, ఫ్యాక్టరీలలో పనిచేసేటువంటి వ్యక్తులకు కానివ్వండి, దుమ్ము ధూళి కణాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువగా డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులకు, హెల్మెట్ లేకుండా, కళ్ళజోడు లేకుండా ఎక్కువగా డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులకు కూడా ఈ దుమ్ము ధూళి కణాలు ఎక్కువగా మన కళ్ళపైన పడుతుంది. తద్వారా కంటికి ఇన్ఫెక్షన్ వస్తుంది అండ్ కనురెప్పలకు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఈ కంటి కురుపు అనేది సహజంగా ఏర్పడుతుంది. అయితే దీనికి వెంటనే యాంటీబయాటిక్, పెయిన్ కిల్లర్ మాత్రలు అయితే అక్కర్లేదండి. పెయిన్ కిల్లర్ మాత్రలని, యాంటీబయాటిక్స్ అని, లేదా మనం ఐ డ్రాప్స్ అని, సాధారణంగా కన్ను గుడ్డుకు అంటే కన్ను గుడ్డు కూడా ఎర్రగా అవుతుంది, దురదగా ఉందంటే ఐ డ్రాప్స్ ఇస్తారు డాక్టర్ గారు. ఇవన్నీ కూడా పెద్దగా అక్కర్లేదండి. ముందుగా దీనికి మనం ఏం చేయగలము అంటే, ఇంట్లో చేయగలిగింది ఏంటంటే, ఆ ప్రాబ్లం ఉన్న ఏ భాగానికి అయితే కనురెప్ప భాగానికి ఉందో ఒక చిన్న ఐస్ ముక్కను, ఒక తేలికపాటి గుడ్డ అంటే ఒక కర్చీఫ్ లాంటిది, హ్యాండ్ కర్చీఫ్తో ఒక తీసుకొని ఒక చిన్న ఐస్ ముక్కను అందులో పెట్టి కాస్త ఫోల్డ్ చేసి దాంతో కనురెప్ప పైన కాపడం చేయాలి. ఇలా ఇలా రోజుకు ఒక 2-3 గంటలకు ఒకసారి ఒక 5 సెకండ్లు ప్రెస్ చేసి తీసేయడం, 5 సెకండ్లు కొంచెం ప్రెస్ చేసి తీసేయడం, లైట్గా ప్రెస్ చేయడం, తీసేయడం, అలా రోజుకు ఒక 2-3 గంటలకు ఒకసారి చేయాలి. చేసినప్పుడు మాత్రం ఒక 4-5 నిమిషాల వ్యవధి చేస్తే మంచిది. ఇలా చేస్తే కొంతమేర వాపు తగ్గుతుంది.
అలాగే దీనికి ఏమి కూడా మనం యాంటీబయాటిక్స్ కూడా వాడకుండా చేయగలిగిందంటే శరీరంలో నీటి శాతాన్ని పెంచాలి. నీటి శాతం సగటున మనకు 2 లీటర్లు తాగుతున్నాం అనుకోండి, 3 లీటర్ల వరకు వాటర్ తాగాలి. అలాగే నిద్ర కనీసము 6 గంటలు మంచి నిద్ర ఉండేలా చూసుకోండి. మంచి నిద్ర అంటే డిస్టర్బ్డ్ స్లీప్ ఉండొద్దు. మంచిగా పడుకున్నామంటే బాగా మంచి నిద్ర పట్టింది, రిఫ్రెషింగ్ స్లీప్ ఉంది, ఆ విధంగా ఒక 6 గంటలు మంచి నిద్ర ఉండేలా చూసుకోండి. అలాగే శరీరానికి జ్యూసులు కానీ కొబ్బరి నీళ్ళు కానీ తీసుకోండి. దీనివల్ల సహజంగానే శరీరంలో చల్లదనం ఏర్పడి ఈ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది. ఇది మీరు చేయగలిగింది. ఇక ఈ ప్రాబ్లం బాగా మొండిగా ఉంది, యాంటీబయాటిక్స్ వాడుతున్నా తగ్గట్లేదు, ఇంకా ఎక్కువ ఇబ్బందికరంగా ఉంది అన్నప్పుడు హోమియోపతిలో దీనికి అద్భుతమైనటువంటి పరిష్కారం ఉందంటే అదే దీనికి సంబంధించినటువంటి ఐ డ్రాప్స్ అండి. ఈ ప్రాబ్లంకి ఐ డ్రాప్స్ కూడా హోమియోపతిలో ఉంటాయి. ఆ మందు పేరేంటంటే యూఫరేషియా అంటాము. యూఫరేషియా ఐ డ్రాప్స్ అంటాము. EUPHRASIA, Euphrasia. ఈ ఐ డ్రాప్స్ ఉంటాయి. ఈ ఐ డ్రాప్స్ మనం రోజు అంటే ఇది చాలా చిన్న కాస్టే, తక్కువ కాస్టే ఉంటుంది. ఇది మామూలు హోమియోపతి షాపుల్లో ఉంటుంది. ఈ ఐ డ్రాప్స్ తీసుకొని మనకి ఎక్కడైతే ప్రాబ్లం, ఏ కన్ను ప్రాబ్లం అవుతుందో ఆ కన్ను, ఈ గుంట ఉంటుంది చూసారు కదా, ఈ గుంట, ఈ కన్ను గుంటలో ఒక 2 చుక్కలు, ఇటుపక్క కూడా 2 చుక్కలు, అలా రోజుకో 3 సార్లు అంటే 3 పూటలా చేయండి. అలా వేస్తున్న ప్రతిసారి కూడా కనుగుడ్డు అటు ఇటు తిప్పండి, అలా చేయండి, 3 పూటలు చేయండి. ఇలా చేస్తే ఒక 2 days or 3 days కల్లా ఎలాంటి కంటి కురుపైనా, స్టై అంటున్నాం, కంటి కురుపు ఎలాంటిదైనా అద్భుతంగా తగ్గిపోతుంది. మనకు పెద్దగా పెయిన్ కిల్లర్లు అక్కర్లేదు, యాంటీబయాటిక్లు అక్కర్లేదు, హోమియోపతి మందులతోనే చాలా చక్కగా తగ్గించుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, మనకి ప్రాబ్లం నుంచి పూర్తి స్థాయిలో బయటపడతాం. ఈ జాగ్రత్తలు పాటించుకోండి. ఓకే రైట్ వ్యూవర్స్, ఇది ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.